కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కలింగ కోమటి అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన బోయిన గోవిందరాజులు, ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు. శ్రీకాకుళం పట్టణంలో కళింగ వైశ్య భవనంలో ఆదివారం ఉదయం మాజీ రాష్ట్ర సంఘం అధ్యక్షులు కోనార్క్ శ్రీనివాస్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ముందుగా తన రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన కోనార్క్ శ్రీనివాస్ మాట్లాడుతూ, నేను అధ్యక్షునిగా ఎన్నికై పదవీకాలం ముగియడంతో తన పదవికి రాజీనామా నాలుగు నెలల ముందుగానే చేసినట్లు తెలిపారు. అయితే ఎన్నికల అనంతరం సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుందామని, అంతవరకు అధ్యక్షునిగా కొనసాగాలంటే నేటి వరకు కొనసాగానని అన్నారు. అనంతరం ఉత్తరాంధ్ర జిల్లాల వైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులంతా ఏకగ్రీవంగా రాష్ట్ర సంఘం అధ్యక్షునిగా బోయిన గోవిందరాజుల్ని, విశాఖపట్నం చెందిన కోరాడ శ్రీనివాసరావు ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గోవిందరాజులు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కళింగ కోమటి కులానికి బీసీ సాధించుకుందామని, నేడు ఓబీసీ సాధించే వరకు నిద్రపోనని హామీ ఇచ్చారు. రాష్ట్ర ఏడు పదుల వయసులో అధ్యక్ష పదవి నాకు భారమేనని, అయినప్పటికీ కళింగ కోమటి కులం అభివృద్ధి కొరకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు Boina Ramesh, Kotabommali rice millers association అధ్యక్షులు తాలాసు కృష్ణారావు, కోటబొమ్మాలి టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడు గోవిందరావు, కోరాడ హరిగోపాల్, పివి రమణ, కోరాడ రమేష్, టెక్కలి వైశ్య సంఘం అధ్యక్షులు లాడి శ్రీనివాస్, మాజీ కళింగ కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు, మాజీ కళింగ కోమటి ప్రధాన కార్యదర్శి పొట్నూరు గణేష్ కుమార్, కోరాడ రాంప్రసాద్, జామి వెంకటరమణ, కోరాడ నాగరాజు, ఊన్నా పెదబాబుతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల కళింగ కోమటి అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ.
అదేవిధంగా ఇప్పటి వరకు అధ్యక్షుడిగా చేసిన శ్రీ పట్నాల శ్రీనివాసరావు గారికి, వారి కార్యవర్గానికి, ఈరోజు ఇక్కడికి నా ఎన్నిక సందర్భంగా ఇక్కడికి విచ్చేసి నన్ను ఎన్నుకున్నందుకు గాను పాత్రికేయులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈవేళ ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా, నగరాల నుంచి కూడా, ఉత్తరాంధ్ర జిల్లాల్లో అన్ని పట్టణాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి వచ్చి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మూడు జిల్లాల అధ్యక్షులు, వాళ్ళ తాలూకా కార్యవర్గ సభ్యులు కూడా వచ్చేశారు, వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంకి అధ్యక్షత వహించినటువంటి కోనార్క్ శ్రీనివాసరావు గారు, వారు మూడు సంవత్సరాల పదవీ కాలం చేసి వారు పదవిని విరమించి నూతనంగా అధ్యక్షుడిని ఎన్నుకుంటామని చెప్పేసి తెలియజేసి అందరినీ పిలిచి ఈరోజు ఈ కార్యక్రమానికి నా మీద కూడా అభిమానంతో ఎక్కువ మంది కూడా ఇక్కడికి విచ్చేసి మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందువరకు సూరిబాబు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి నిన్నటి వరకు పనిచేసినటువంటి కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ అందరూ సూరిబాబు గారు కూడా విచ్చేశారు. ఎంతో మంది ప్రముఖులు విచ్చేశారు. శ్రీకాకుళం పట్టణం నుంచి పివి రమణ గారు, హరగోపాల్ గారు, టెక్కలి నుంచి లాడి శ్రీనివాసరావు గారు, సానా షణ్ముఖరావు గారు వారి బృందం, టెక్కలి నుంచి లాడి శ్రీనివాసరావు గారు వారి బృందం, టెక్కలి నర్సనపేట నుంచి జామ్ వెంకటరామ గారు వారి బృందం, పలాస నుంచి మల్ల శ్రీనివాసరావు గారు వారి బృందం, అలాగే ఆమదాల వలస నుంచి పాండురంగారావు వారి బృందం, అదేవిధంగా బొబ్బిలి నుంచి, పార్వతీపురం నుంచి, కురపాం నుంచి, పాలకొండ నుంచి, వీరఘట్టం నుంచి, చీపురుపల్లి నుంచి, లోలుగు నుంచి, కంచరామ నుంచి, మరి యువతల లావేరు రణస్థలం నుంచి, పిచ్చర్ల నుంచి, మరి అలాగా అలాగా మనం తీసుకుంటే చాలా మంది విచ్చేశారు. వారందరికీ సమాజాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా కోనబొమ్మాల నుంచి నాకు మా రైస్ మిల్లర్స్ ప్రెసిడెంట్ తారాజు కృష్ణారావు గారు వచ్చారు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఐడిశెట్టి రామ్ కుమార్ గారు వచ్చారు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈవేళ రాజాం నుంచి మార్నింగ్ ఆదినారాయణ లాంటి పెద్దలు వచ్చారు. వయసు మీరినా సరే వాళ్ళందరూ వచ్చి ఆశీర్వదించి ఆయన విశాఖపట్నం వాస్తవ్యులందరూ కూడాను నన్ను గౌరవించి వారందరూ కూడాను ఒక అడుగు వెనక్కి వేసి మనకి సపోర్ట్ చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రభూషణ్ గారు అంత వయసుతోనే ఎనభై సంవత్సరాల వయసుతోనే ఇక్కడికి వచ్చారు. మరి ఆ విధంగా ఎంతో మంది పెద్దలు ఉన్నారు. విజయనగరం నుంచి మల్లిబాబు గారు వచ్చారు. మరి విశాఖపట్నం నుంచి అన్ని సంఘాల నుంచి వచ్చారు. మరి వీరందరికీ కూడాను ఈవేళ శ్రీకాకుళం పట్టణం నుంచి నలుమూలల నుంచి వచ్చారు. ఈవేళ అందవరపు అందవరపు వరం గారి కుటుంబం, వారి అబ్బాయి పెద్ద అబ్బాయి ప్రసాదరావు వచ్చాడు. ఇంకా పేర్లు చెప్పాలంటే కోరాడ రమేష్ ఉన్నారు. ఇతరులకు చెప్పాలంటే పిల్లలశెట్టి రమేష్ గారు ఉన్నారు. వీరు వీళ్ళందరూ తండ్రులు పెద్దవాళ్ళు అందరూ కూడాను అనేక పదవుల్లో జాన్ భీమశంకర్ అయితేనేమి పట్టణం నుంచి అనేక మంది వచ్చారు. చక్రవర్తి గారు వచ్చారు, నాగేశ్వరరావు గారు వచ్చారు, జ్యేష్ఠ నాగేశ్వరరావు గారు ఏడు ఎక్కడున్నారు, మోహన్ రావు గారు వచ్చారు. జ్యేష్ఠ నాగేశ్వరరావు గారు ఎక్కడ రండి. కాబట్టి వాళ్ళు పొట్నూరు రమణయ్య గారు పోలాక నుంచి వచ్చారు. మరి చాలా మంది వచ్చారు. ఈ రోజు నాకు ఈ వయసులో ఇంత బాధ్యత నా మీద పెట్టి ఈ రోజు నన్ను ఎన్నుకు సూర్యబాబు గారు వచ్చారు వేదిక మీదకి. కొంచెం పక్క ఎలా సైడ్కి వెళ్ళాలి, కొద్దిగా కొద్దిగా కనబడుతుంది. ఎంతో మంది పెద్దలు వీళ్ళు విచ్చేశారంటే గణేష్ గారు, పొట్నూరు గణేష్ గారు రాష్ట్ర సంఘం సెక్రటరీ గారు పనిచేసినటువంటి అనేక మంది పెద్దలు వచ్చారు. పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎవరి పేరైతే నేను పెట్టలేదు కోరుతున్నాను. అంతేకాకుండా ఇంకో సంఘం నుంచి కూడా స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా బయట ఉన్న వాళ్ళు కూడా ఇతర సంఘాల్లో ఉన్న పెద్దలు కూడా వస్తే రానున్న రోజుల్లో మనందరం కూడా ఒక సమావేశం పెట్టుకొని పెద్దలందరి తాలూకా సలహాలు తీసుకొని సంఘం ఒక సంఘం ఉండేటట్టుగా చేయడానికి ప్రయత్నం చేద్దాం. నా శక్తి మేరకు ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. కోటేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలందరూ కూడా బీసీ సాధికారి కమిటీలందరూ సభ్యులందరూ కూడా వచ్చి నాటి నుంచి నేటి వరకు, ఎలక్షన్ ముందు నుంచి నేటి వరకు కూడాను తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి ప్రయత్నం చేశారు. చేయడం అంటే ఎలాగల కాదు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో రాష్ట్రమంతా కూడా ఓపెన్ గా బహిరంగంగా ఏ కులము బయటికి రాకపోయినా సరే మన కులం ఓపెన్ గా బయటకు వచ్చి మనం సహకరించి తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండే శాసనసభ్యులందరూ మన వంతు సాయశక్తుల మన అందరము కలిపి ప్రయత్నం చేశాం కాబట్టి ఆ ప్రభుత్వం వచ్చిందని మనందరం భావించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారం చంద్రబాబు నాయుడు గారు కానీ మన నాయకులు కానీ ఈ జిల్లాలో కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడాను ఇది గుర్తించారనే సంగతి కూడా మీకు నేను తెలియజేస్తాను. తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి అన్ని జాతులు బయటకు వచ్చినా రాకపోయినా మన జాతి అనేది బహిరంగంగా మనం బయటకు వచ్చి సహకరించామనే సంగతి ప్రతి ఒక్క నాయకుడికి తెలుగుదేశం పార్టీలో తెలుసని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుచేత ఆ విషయం నేను ఇక్కడ తెలియజేయవలసి వచ్చింది అని అంటే, రేపు మనందరి మనోభావాలు ఏమిటి అని అంటే మన జాతికి ఓబీసీ కావాలి.
ఆ ఓబీసీ కావాలనే కార్యక్రమానికి అచ్చెన్నాయుడు గారి ఆశీస్సులు నిండుగా ఉన్నాయి. రామ్మోహన్ నాయుడు గారు కూడా ఈవేళ ఉదయమే నాకు ఫోన్ చేసి నాకు ఆశీస్సులు తెలియజేసి మీ అందరూ కూడాను చక్కగా పనిచేశారు, మళ్ళీ ఇదే విధంగా కష్టపడి పనిచేసిన అందరికి కూడాను పదవులు ఇచ్చి మీరు ఇలాంటి సంఘానికి గౌరవ ప్రతిష్టలో ముందుకు తీసుకెళ్ళండి, నేనున్నానని హామీ ఇచ్చారు. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారికి కూడా నేను నేను తెలియజేసి ఆయనకి తెలియజేసి వచ్చానన్న సంగతి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రేపు నాపై బృహత్తరమైనటువంటి బాధ్యత ఈవేళ పడి మీరు ఎన్ని సాలులు కప్పారో, ఎన్ని దండలు కప్పారో, నేను మోసే శక్తి నాకున్నా నా వయసుకు ఆ శక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. కానీ మీరు ఇంత గౌరవకుండా పనిచేసిన వాళ్ళు పూర్వం ఈ ఓబీసీ కోసం ఎంతమంది అయితే కృషి చేశారో వారికి మేము తెలుగుదేశం మిమ్మల్ని మనం కలిసికట్టుగా ఈ ఓబీసీ సాధనకి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భావాలు వాళ్ళు వ్యక్తపరిచారు, తప్పు లేదు, దాన్ని ఎవరు తప్పు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అందరూ మనమాలనే భావంతో మనం ఉండాలి. తప్పకుండా నేను మీరు కూడా అదే దృష్టితో ఉండండి తప్పించి ఇంకా వేరే భావంతో ఉండకండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనలో పేద వర్గాలు ఆశిస్తారు తప్పించి మనలోనొచ్చి ఈ వచ్చినటువంటి అందరూ కూడాను మనం ఆశించమన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఆశపడి ఎవరు ఉండరు. కాబట్టి అందరికీ మనం ఒకరొకరు గౌరవం చేసుకొని మనకు కావాల్సిన ఓబీసీ కానీ మనలో ఉండే పేద వర్గాలకి రేపు ప్రభుత్వం నుంచి వచ్చే సహకారాలు అందించడంలో కానీ సంఘాల పునర్నిర్మాణంలో కానీ అన్ని సంఘాలు పునర్నిర్మించవలసినటువంటి అవసరం ఉంది. అన్ని సంఘాలు కూడాను ఏవైతే ఈవేళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి నేను బలోపేతంగా పనిచేయాలంటే అన్ని సంఘాలు కూడాను పునర్నిర్మాణం జరగవలసిన అవసరం ఉంది. అవన్నీ పునర్నిర్మిద్దాం. సమస్యలతో కూడుకున్నటువంటి మన ట్రస్ట్ భవనం ఉంది. ఈ ట్రస్ట్ భవనం అన్నది సమస్యలతో కూడుకుని ఉండడానికి ఒకే ఒక్క కారణం. నాడు అప్పలరాజు గారు రాసినటువంటి డాక్యుమెంట్ కానీ అప్పుడున్న ట్రస్ట్ కానీ లింక్ అవ్వకపోవడం వలన సమస్య పరిష్కారం అవడం లేదు. కానీ ఈ ట్రస్ట్ అనేది యావత్ జాతినే తప్పించి ఇది ఏ ఒక్క సంఘానికి కాదు. దాని విషయంలో నేను రేపు మరొక సమావేశం నిర్ణయించి అతి దగ్గరలో ఒక సమావేశం పెట్టి ట్రస్ట్ విషయం కానీ లేకపోతే మిగతా విషయాలు అన్ని కూడా మిగతా పదవులు పనిచేయడం విషయంలో కానీ ఐదు జిల్లాలు మొత్తం, ఇంతకుముందు మూడు జిల్లాలు, ఇప్పుడు ఉన్నవి ఐదు జిల్లాలు, ఈ ఐదు జిల్లాలకు కూడాను సముచితమైనటువంటి స్థానం కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. అందులో భాగంగానే విశాఖపట్నం అనేది ఒక మన అందరికి కూడా తలమానికమైనటువంటిది కాబట్టి దానికి తగిన గౌరవం దానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రథస్థానంలో వాళ్ళకి ఉంచుతానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడాను అపోహలు పడద్దు. మీ అందరికి అడిగి మీ అందరికి కూర్చుని పెట్టే నిర్ణయిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఒకటి, నేను ఎప్పుడు సమావేశాలు పెట్టినా నా దగ్గర మూడు మాసాలకు కంపల్సరీగా ఒక సమావేశం పెడదామని ఆలోచన ఉంటుంది. నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడాను అనేక పర్యాయ సమావేశాలు పెట్టాను. ఆ సమావేశాలు పెట్టినప్పుడు ప్రతి శ్రీకాకుళం జిల్లా నుంచి బీసీ సాధన గురించి అని ఎప్పుడు పిలిచినా మినిమం వంద మంది చిన్న సమావేశం పెట్టినా వచ్చి మా ఇంటి దగ్గరలో నాకు పివి రమణ కానీ, కోరడ హరగోపాల్ కానీ, మిగతా ఒక పది మంది పెద్దలు ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి, వీరందరూ కూడా నాకు సహకారులు. అదేవిధంగా వైసీపీ పార్టీ నుంచి ఉన్నటువంటి పెద్దలందరూ కూడాను మనం గౌరవించేటటువంటి వ్యక్తులే. వాళ్ళు మనం గౌరవించారు కదా ఐదు సంవత్సరాలు కూడా, మనము గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా అందరినీ పార్టీ పరంగా ఉంటుంది, కానీ పదవులు పార్టీ పరంగా ఉన్నా మిగతా విషయాల్లో గౌరవ మర్యాదలు ఇచ్చుకోవడంలో ఇతర పార్టీ వాళ్ళు కూడా గౌరవించి ప్రేమించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను ఒక్కటే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినా సరే ఆ కార్యక్రమానికి మీరు ఉత్తేజితులై మీరందరూ కూడా ఆ కార్యక్రమాల్లో భాగస్వామి అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడు పిలిచినా సరే సమావేశానికి ఇవరి ఎన్నిక అయిపోయిందని కాకుండా ఈ సమావేశానికి అందరూ కూడా వీలైనంత వరకు నాయకులుగా ఉన్న వారందరూ కూడా ఈవేళ నాయకులు వీడి ఈ క్లాస్ వాళ్ళు అంటే ఏబీసీలుగా విభజిస్తే నాయకులు, తర్వాత కార్యకర్తలు, తర్వాత ప్రజలు, ఈ ఇద్దరు ఆ నాయకులు అనే వాళ్ళు కంపల్సరిగా వచ్చి సమావేశాల్లో పాల్గొంటే సమావేశాల్లో చేసే నిర్ణయాలు మీరు జిల్లాలకు తీసుకెళ్లి ఆ జిల్లాల నుంచి గ్రామాలకు తీసుకెళ్లి పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఆలోచనలు ఎన్నో ఉంటాయి నాయకుడికి, ఆ ఆలోచనలను ఇంప్లిమెంట్ అవ్వాలంటే కింద ఉన్న సహకరించినా సరే నేను తూచా తప్పకుండా నేను నేను తప్పకుండా అది నిర్వహించడానికి మా పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నేను ప్రయత్నం చేస్తానని చెప్పి పెద్దలు సాయిరాం.
ఎవరు కూడా అన్యతగా భావించవద్దు. మరి నా ఆకాంక్ష అంతా ఒకటే, కులశ్రేష్ఠులు పెద్దలు గత నలభై సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయంలో అనేక సేవలు అందించిన గోవిందరాజు గారి ఆధ్వర్యంలో నేను చేయాలని ఒక ఆలోచనతో ఇంత గట్టిగా పట్టుబట్టడం జరిగింది. అంతే తప్పితే ఎవరి మనసులు బాధ పెట్టడానికి కాదు. నేను కూడా తప్పకుండా ఈ ప్రజాసేవలో మన కళింగ వైశ్యులకి సేవలో ఉంటానని చెప్పేసి నాకే ఇచ్చిన పదవిని సద్వినియోగం చేసుకొని మరి గోవిందరాజు గారితో నడుస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా ఓబీసీ సాధనలో నేను కూడా పాత్రని తప్పకుండా మనసు నా వంతు సహాయ సహకారం అందిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియ.